गूं भवामहे गबिं कवेना पपमश्रवस्तमम ज्येष्ठराज ब्राह्मणाम् ब्राह्मणस्पत आदि शुनवनोतभे सीद साधनम श्रेमहा गनाधिपतये नमः प्रणा सरस्वती वाजे भर्पाज देवीते धीनाम वित्रेवतोः श्रेमहा सरस्वत्यै नमः श्रे गुरुभ्यः नमः हरे ओम महा అందరికీ కూడా నమస్కారం ప్రతి ఒక్కరికి కూడా భారతీయ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆరోగ్య మనోవాంఛనులు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం ముందు శుక్రులు రవి అదేవిధంగా చంద్రుడు బుధుడు ప్రవేశించడం దాని వల్ల కలిగేటువంటి మార్పు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదైనా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా దాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకోవాలి ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా ఆ అవకాశం ఉంటే గనక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు అందరి రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీని పరిష్కారాలు ఏమిటి తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలేమన్నా మనకి అందిగుచ్చుకుంటామా భార్యాభర్తల మధ్య కీచులాటలు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది ఈ ద్వాదశ రాసుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్ గా చెప్పచ్చు ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూల మంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది కుంభరాశి వారికి ఈ నెల నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రగ్రహం తులారాశిలో ప్రవేశించడం అందులోనూ శుక్రుడితో రవి ఉండడం పదిహేడో తారీఖు తర్వాత నుంచి కూడా ఇరవై ఒకటి వరకు శుక్రుడితో చంద్రుడు ఉండడం ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు శుక్రుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మనం పరిశీలన చేద్దాము కుంభరాశి వారికి ఈ నెల అంటే పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా మంచి అవకాశంగా చెప్పచ్చు ఎవరైతే మిమ్మల్ని శత్రువుగా చూశారో వాళ్ళు మీకు మిత్రులు అవ్వడం ఎక్కడైతే మీరు ధనపరంగా నష్టపోయారో అక్కడ మీరు మళ్ళా తిరిగి ధనం రావడం ఆర్థికంగా అప్పుడు అనేటువంటివి ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేసేసి ప్రశాంత వాతావరణానికి మీరు ప్రణాళిక వేసుకోవడం ఆ ప్రణాళిక ప్రకారంగా మీరు అనుకున్న పనులు అవ్వడం అనేటువంటిది కుంభరాశి వారికి ఈ నెల పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు జరుగుతోంది పైగా ఎక్కడి నుంచి అయితే మనం అప్పు తెచ్చుకున్నామో ఆ అప్పు తీర్చేసేయడానికి సెకండ్ ఇన్కమ్ కానీ లేదా అనూహ్యమైనటువంటి ధనం రావడం జరుగుతుంది కుంభరాశి వారికి పదిహేడో తారీఖు వరకు కూడా పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదిహేడో తారీఖు వరకు కూడా ఆనందదాయకంగా ఉండడం విలువైన వస్తువు ఇంతకుముందు మీరు బ్యాంకులో ఏవైతే పెట్టారో దాన్ని విడిపించేసుకోవడానికి మార్గాలు కనపడ్డం ఆ మార్గాల్లో మీకు మళ్ళా తిరిగి ధనం రావడం అద్భుతంగా కలిసి వచ్చేటువంటి విషయంగా మనం చెప్పచ్చు ఇక పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ధోరణి అనేది ఉన్నతంగా ఉండడం ప్రతి దాన్ని కూడా అంటే ఈ టైమింగ్లో ఎవరైనా వచ్చి స్లీపింగ్ గా పెడతాము లేదా మనం వ్యాపార ప్రారంభం చేద్దామంటే దాని గురించి మీరు ఇచ్చేటువంటి విశ్లేషణ కానీ దాని యొక్క ఆలోచన విధం కానీ అద్భుతంగా ఉంటుంది మీ ఆలోచన ధ్వరణి అనేటువంటిది విభిన్నంగా కనబడుతుంది ఇంతకు ముందు మీకు లేనటువంటి కొత్త కొత్త ఆలోచనల్ని మీరు ఆచరణలో పెట్టడం దానివల్ల సక్సెస్ అవ్వడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది శుక్రులో బుధుడు అనేటువంటిది పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం వల్ల ఆరోగ్యం విషయంలో కొన్ని చికాకులు ఏర్పడుతుంటాయి మైగ్రేన్ రావడం కానీ లేకపోతే అస్తమాను తలకే నిప్పి రావడం లేదా ఈ భాగం దగ్గర నుంచి చిన్న మెదడు వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగి అస్తమాను తల ఇబ్బందిగా ఉంది తలపోటు వచ్చేటట్టుంది నాకు ఏదో అవుతున్నట్టుంది ఉంది కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి అనేటువంటి మాట వింటుంటారు కానీ దానికి తగ్గట్టుగా ఏవో ఒక ట్యాబ్లెట్లు వేసుకుని ఈ ఇరవై ఐదు వరకు కూడా కాలాన్ని గడిపేస్తారు డాక్టర్ గారి సలహాలు అస్సలు తీసుకోరు అలాగని చెప్పి ఇంటి చిట్కాలు పాటిస్తారా అంటే అది కూడా లేదు ఇవన్నీ చిన్న చిన్న మార్గాలే అవే పోతాయిలే అని మిమ్మల్ని మీరు సర్దుకునేటువంటి వ్యవస్థ తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య సత్త చూపించరు కాబట్టి కుంభరాశి వారు అద్భుతంగా మీకు కలిసి వచ్చేట సమయం కాబట్టి కాస్త జాగ్రత్త కూడా వహించండి ఆరోగ్యం కూడా ప్రధానమే అది విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు మీరు ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్నారో ఆరోగ్య సమస్య అది రాను రాను రోజుల్లో ఇబ్బంది దాయకం పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించడం చాలా మంచిది పదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు రవిలో శుక్రులు ప్రవేశిస్తూ ఉండడం వల్ల మీ యొక్క చేతిలో మీ నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళు అభివృద్ధి చెందుతారు మీరు ఎవరికో డబ్బు తీసుకున్నా మీరు దేని కొరకు తీసుకున్నారో ఆ దాని పరపస్యే ఉపయోగిస్తారు పైగా ధనపరంగా కాస్త నిలబడేటువంటి అవకాశం కుంభరాశి వారికి నెలలో జరుగుతోంది కుంభరాశి వారు విభిన్నమైనటువంటి మీ యొక్క ఆలోచనలు కానీ మీ స్థితిగతులు కానీ మార్చుకోవడానికి ప్రతి నిత్యము కూడా దేవీ కడ్గమాల చదవడం లేదా తెల్లటి పుష్పాలతో మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయం మీ గోత్రనామాలతో ఉదయము సాయంత్రం వేళ తెల్లటి పుష్పాలతో అర్చం చేయించుకోండి అద్భుతంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది